కోటపట్టణ ప్రజలకు మత్తు పదార్థాలపై అవగాహన కల్పిస్తూ అధికారులు, విద్యార్థులు కోట క్రాస్ రోడ్డు వద్ద మానవహారం చేపట్టి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కోట సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలను మానివేయాలని, వాటి వల్ల వచ్చే అనర్థాలపై అవగాహన చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాల వ్యతిరేక దినంగా ప్రకటించి దానికి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇచ్చే సందేశం ఏంటంటే, యువత ఎవరు మాదక ద్రవ్యాలకి బానిసలు కావద్దు. గంజాయి, కొకైన్, హెరాయిన్ లాంటి మత్తు పదార్థాలు ఎవరైనా సరే సేవిస్తే వారి జీవితాలు నాశనం అవుతాయి. చిన్నతనంలో మంచి భవిత రావాల్సిన వాళ్ళు, మంచి భవిత ఉండాల్సిన వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలు నాశనం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గంజాయి వినియోగంపై, ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాల వినియోగంపై అవగాహన కల్పించుకుని ఎవరూ కూడా వాటిని సేవించవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైనా సరే మాదక ద్రవ్యాలు సేవించినా అమ్మినా వారికి 1972 అనే టోల్ నెంబరు చేయడం జరిగింది. ఆ ప్లకార్డుల మీద కూడా ఆ నెంబర్ని ప్రదర్శించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ నెంబర్ని సద్వినియోగం చేసుకుని మాకు సమాచారాన్ని తెలిపితే ఈగిల్ అనే వ్యవస్థ ద్వారా ఈ యొక్క మాదక ద్రవ్యాలని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆ నెంబర్ కాల్ చేసి సమాచారాన్ని తెలిపితే తక్షణం చర్యలు తీసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మా సహకరించిన ఎంపీడీఓ గారికి, కోటల మండల ప్రజలకి, అదేవిధంగా కాలేజీ యాజమాన్యాలకి, అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన సిబ్బంది అందరికీ మరియు మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కోట మండల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.